ఇదేమి న్యాయం? నీకు కుదురు లేదు, నీ భార్య మాత్రం కుదురుగా ఉండాలి. నీకు ఒక క్రమమైనటువంటి క్రమశిక్షణ జీవితం లేకోకుండా నీ భార్య మాత్రం ఒక సిస్టమేటిక్ అయినటువంటి క్రమబద్ధకరమైనటువంటి జీవితం ఉండాలి. ఇది ఎక్కడే వరం? ఏనైతే ఎక్కడైనా తిరిగి రావచ్చు, ఏదైనా చేసి రావచ్చు, ఎక్కడంటే అక్కడ కాలాన్ని సమయాన్ని గడిపి రావచ్చు, కానీ భార్య గడపకూడదు. మంచిది, ఆమె ఎలాగ ఉండకూడదు, అలాగ ఉండకూడదు, ఇలాగ ఉండకూడదు అని కోరుకుంటున్నావు కదా, ఆంక్షలు పెడుతున్నావు కదా, హద్దులు ఇవన్నీ చెప్తున్నావు కదా, నీ హద్దు ఏంటి? ఆ హద్దులు నీకు వర్తించవా? హద్దులు చెరిపేసావా? ఇక చాలామంది భర్తలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మీ భార్య ఎలా ఉండాలని కోరుకుంటారు? ఆమె ఇష్టం అండి, ఆమె ఇష్టం వచ్చినట్టుగా ఉండమని వదిలేసేసా అంటారా? అలాంటి వాళ్ళు ఉన్నారు అసలు. అలా అనుకున్నాడు అసలు భర్తే కాదు. ఆ భార్య ఎలాగ ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఎక్కడ ఎలాగ ఉండాలి, ఈ సమయానికి ఎలా ఉండాలి, ఈ సమయానికి ఎలా ప్రవర్తించాలా, నాకు నమ్మకంగా ఉండాలా అని చెప్తామే. ఆ భార్య చెప్పొద్దా భర్తతో? ఆ భార్యకి అధికారం లేదా నీ విషయంలో? నువ్వు ఆశించినట్టే నీ భార్య ఆశించదా? నా భర్త నాకు మాత్రమే నమ్మకంగా బ్రతుకుతాడని ఆశిస్తాడా లేదా? హోషేయ గ్రంథంలో రాయబడినటువంటి సంగతులు చదివితే, ఫస్ట్ నేను బ్రతుకుతా ఎలాగా, నువ్వు కూడా అలాగే బ్రతుకు అని చెప్పాల భర్త. నువ్వు బ్రతక్కోకుండా నీ భార్య బ్రతకాలి అని చెప్పటం అనేది వ్యర్థమైన వాదన, అది నిలబడదు. మహనీయులు స్త్రీలు, నీ తిరుగుడంతా తెలిసిన పురుషుడిగా ఎక్కడెక్కడికి ఏం చేస్తావో, ఎటు పోతావో, ఎప్పుడొస్తావో ఇవన్నీ తెలిసినా భరించుకుంటూ ఓర్చుకుంటూ వస్తున్నటువంటి మహనీయులైనటువంటి స్త్రీలు ఉంటారు. దేవుని ఆశ్రయించినటువంటి పరిశుద్ధమైనటువంటి స్త్రీలు కాబట్టి తమ జీవితాలను జాగ్రత్త పరుచుకోవాలనేటువంటి ఒక భయాన్ని కలిగి బ్రతుకుతూ ఉంటుంటారు. అయితే ఒక పురుషుడిగా దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు, నీ భార్య ఎలాగైతే నీకు నమ్మకంగా ఉండాలని కోరుకుంటున్నావో ఓ పురుషుడా, నువ్వు కూడా అలాగే. నీకొక నియమాన్ని ఆమెకొక నియమాన్ని దేవుడు ప్రవేశపెట్టల. పరిశుద్ధమైనటువంటి జీవితం, కలంకం లేనటువంటి జీవితం, దేవుడు కోరుతున్నటువంటి జీవితం అది. ఒక భార్య ఒక భర్త మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని గురించి.